మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
కడప జిల్లాలో జడ్పీటీసీలకు ఆఫర్ల మీద ఆఫర్లు, బంపర్ ఆఫర్లు తగులుతున్నాయా? మీ పంట పండింది పోండి, ఇక పండగ చేసుకోండి, మంచి తరుణం మించిన దొరకదంటూ వాళ్లనుద్దేశించి ఎందుకంటున్నారు? అసలు కడప జిల్లా పరిషత్లో ఏం జరుగుతోంది? జడ్పీటీసీలకు ఆఫర్స్ ఎందుకు వస్తున్నాయి?
అయిన కడప జిల్లా పరిషత్ చైర్మన్ సీటు దక్కించుకునేందుకు అటు టీడీపీ ఇటు వైసీపీ ఎత్తులకు పై ఎత్తులేస్తున్నాయి. జడ్పీలో టీడీపీకి బలం లేకుండా వలసల్ని నమ్ముకుని రాజకీయం చేయాలి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అసంతృప్తిగా ఉన్న వైసీపీ జడ్పీటీసీలకు వివిధ రూపాల్లో గాలం వేస్తున్నట్టుగా సమాచారం. ఇందులో వాస్తవ అవాస్తవాల సంగతి ఎలా ఉన్నా ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయల దాకా బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా గుసగుసలాడేస్తున్నాయి రాజకీయ వర్గాలు. నియోజకవర్గ స్థాయి లీడర్లకు సైతం జడ్పీటీసీతో వస్తే కూటమిలో తగిన ప్రాధాన్యత ఇస్తామని ఆఫర్లిచ్చేస్తున్నారట. అలాగే బద్వేల్ నియోజకవర్గంలో ఓ నేతకు 2 కోట్ల ఆఫర్ వచ్చినట్లుగా చెవులు కోరికేసుకుంటున్నారు. బద్వేల్ వైసీపీ ఇన్ఛార్జిపై అసంతృప్తిగా ఉన్న ఆ నేత కూటమి వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ నుంచి 5 జడ్పీటీసీలు ఎన్డీఏ కూటమిలో చేరారు. రాయచోటి నియోజకవర్గంలోని చిన్నమండెం జడ్పీటీసీ వైసీపీ నుంచి బీజేపీలో చేరారు. మరికొంతమందిని టీడీపీలోకి రావాలంటూ చర్చలు జరుపుతున్నారట. ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలవడంతో ఇక్కడ జడ్పీ చైర్మన్ స్థానం ఖాళీ అయింది. దీంతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ పదవికి ఆయన రాజీనామా చేశారు. పులివెందుల జడ్పీటీసీ చనిపోవడంతో 2 జడ్పీటీసీ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఉమ్మడి కడప జిల్లాలో 50 జడ్పీటీసీ స్థానాలుండగా ప్రజెంట్ వైసీపీకి 42 మంది సభ్యుల బలం ఉంది. అందులో 10 నుంచి 12 మంది అసంతృప్తిగా ఉన్నట్టుగా సమాచారం. ఇటీవల విజయవాడలో జడ్పీటీసీలతో భేటీ అయ్యారు జగన్. ఆ సమావేశంలో బ్రహ్మంగారి మఠం జడ్పీటీసీని చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించారాయన. దీంతో అప్రమత్తమైన టీడీపీ వైసీపీ జడ్పీటీసీలకు గాలం వేస్తున్నట్టుగా సమాచారం. ఎన్డీఏ కూటమిలోకి వస్తే డబ్బులతో పాటు మండల స్థాయిలో పనులు కూడా ఇస్తామని ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారన్నది ఇంటర్నల్ టాక్. ఇది అధ్యక్షుడు జగన్ సొంత జిల్లా కావడంతో వైసీపీ కూడా ఈ వ్యవహారాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోందట. మేమేం తీసిపోమన్నట్టుగా తమ పార్టీ జడ్పీటీసీలైన ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున అడ్వాన్సులు ఇస్తోందన్నది ఇంటర్నల్ టాక్. టీడీపీ ఒక రేటు ఫిక్స్ చేశాక దానికి మించిస్తామన్నట్టుగా తెలుస్తోంది. అయితే జగన్ సొంత ఇలాకాలో జడ్పీ చైర్మన్ పదవిని కైవసం చేసుకుని తమ బలమేంటో చూపించాలని టీడీపీ భావించడంతో వ్యవహారం రసవత్తరంగా మారుతోందని అంటున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా వాటిలో అత్యధికంగా 7 సీట్లను ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. వైసీపీకి జిల్లాలో 3 ఎమ్మెల్యేలే మిగిలారు. అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు దక్కించుకున్న ఎన్డీఏ జిల్లాలో అభివృద్ధి పనులు జరగాలంటే జిల్లా పరిషత్ను కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్న భావనతో ఆ దిశగా పావులు కదుపుతోందన్నది ఇంకో వెర్షన్. మొత్తంగా ఈ ఎపిసోడ్లో జడ్పీటీసీల పంట పండిందని అంటున్నారు. జరుగుతున్న ప్రచారంలో నిజమెంతుందో కానీ అదే నిజమైతే మాత్రం స్థానిక ప్రజాప్రతినిధులకు బంపర్ ఆఫరే అన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ.